Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు విజయ్తో, నీకు యోగం భోగం రెండూ ఉన్నాయి. జనక మహారాజుకు యోగము ఉన్నది, భోగము ఉన్నది. అందుకే ఆయన ఒక రాజర్షిగా, అంటే రాజుగాను ఋషిగాను వెలుగొందాడు. నారదుడు దేవర్షి, శుకదేవుడు బ్రహ్మర్షి. ఆయన జ్ఞాని కాదు, మూర్తీభవించిన జ్ఞానమే ఆయన. జ్ఞాని అని ఎవరిని పేర్కొంటాం? సాధనలు చేసి ఎవరు జ్ఞానం సంతరించుకున్నారో వారిని. శుకదేవుడో జ్ఞానమూర్తి, అంటే జ్ఞానమే అపరావతారం అయినవాడు. జ్ఞానం దానంతట అదే వచ్చింది, సాధనలు చేసి సముపార్జించినది కాదు. ఇలా మాట్లాడుతూ శ్రీరామకృష్ణులు మామూలు స్థితిలోకి వచ్చారు. పిదప భక్తులతో సంభాషణ కొనసాగించారు. శ్రీరామకృష్ణులు కేదార్ను పాడమన్నారు. కేదార్ పాడాడు. మదివిప్పి నేనెట్లు చెప్పగలను సఖా, చెప్పరాదని నోరు నొక్కబడి ఉండగా. కేదార్ మరికొన్ని పాటలు పాడాడు. గానం పూర్తి కాగానే శ్రీరామకృష్ణులు మాట్లాడనారంభించారు. కేశవ్ సోదరుని కుమారుడు నందలాల్, బ్రహ్మ సమాజ సభ్యులు కొందరు ఉన్నారు. శ్రీరామకృష్ణులు విజయ్ భక్తులతో, మధువు సీసాను ఒక వ్యక్తి తీసుకుని వచ్చాడు. దాన్ని తాకడానికి ప్రయత్నించాను, సాధ్యం కాలేదు. విజయ్, ఆహా. శ్రీరామకృష్ణులు, సహజానంద స్థితి ఏర్పడితే అప్రయత్నంగానే మత్తు కలుగుతుంది. మధువు పుచ్చుకోనవసరం లేదు. సహజానంద స్థితి అంటే సమాధి స్థితి పొందాక క్రింది స్థితికి వచ్చి అందులో ఆనంద భావనలో నెలకొనటం. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, జగజ్జనని పాద తీర్థాన్ని చూడగానే నాకు మత్తు కలుగుతుంది. 5 సీసాల మద్యం త్రాగిన వ్యక్తిలాగా అయిపోతాను. ఆ స్థితిలో అనుకున్నప్పుడల్లా అనుకున్న పదార్థాలన్నీ తినటం సాధ్యం కాదు. నరేంద్రుడు, ఆహారం విషయంలో యాదృచ్ఛికంగా లభించేదాన్ని తినటమే మంచిది. శ్రీరామకృష్ణులు, అదంతా ప్రత్యేకమైన స్థితిని బట్టి ఉంటుంది. జ్ఞానికి ఏమి తిన్నా దోషం లేదు. గీత ప్రకారం జ్ఞాని తాను తినటం లేదు, కుండలినికి ఆహుతి అర్పిస్తున్నాడు అంతే. కానీ భక్తుని విషయం అలా కాదు. నా ఇప్పటి స్థితిలో బ్రాహ్మణునిచే భగవంతునికి నైవేద్యం గావించబడితే తప్ప ఆ ఆహారాన్ని తినలేను. మునుపు ఒక స్థితిలో దక్షిణేశ్వరపు ఎదుటి తీరంలో శవాలు తగలబడుతూ ఉన్న దుర్వాసన కలిసిన గాలిని గాఢంగా పీల్చేవాడను. అది ఎంతో సువాసనగా అనిపించేది. ప్రస్తుతము అందరి నుండి ఆహారాన్ని స్వీకరింప నాకు సాధ్యం కావటం లేదు. కానీ కొన్ని వేళల్లో అలా తినటానికి సాధ్యపడుతోంది. మునుపు ఒకరోజు కేశవ్ ఇంటికి నాటక ప్రదర్శన తిలకింప నన్ను తోడ్కొని వెళ్ళారు. అక్కడ నాకు పూరి బంగాళాదుంప కూర పెట్టారు. తీసుకొని వచ్చిన వ్యక్తి రజకుడా లేక క్షురకుడా అని కూడా నాకు తెలియదు. అందరూ నవ్వారు. దాన్ని బాగా తిన్నాను. కొంచెంగా తినండి అన్నాడు రాఖాల్. రామకృష్ణుల వారు నరేంద్రునితో, నీ విషయంలో ఇప్పుడు అది సరి. నువ్వు దీనిలోనే ఉన్నావు, దానిలోనూ ఉన్నావు. అందుకే నువ్వు ప్రతీదీ తినవచ్చు. భక్తులతో, పంది మాంసం తిన్నా కూడా ఎవరు భగవంతుని ఆకాంక్షిస్తారో అతను ధన్యజీవి. హవిష్యాన్నం తిని కూడా మనస్సు కామనీ కాంచనాలపై నెలకొని ఉంటే అంతకంటే నీచమైనది లేదు. కమ్మరి ఇంట్లో వండిన పప్పు తినాలనే కోరికే ఒకసారి కలిగింది. బ్రాహ్మణులకు వంట చేయడం వచ్చినా ఏమిటి అని వాళ్ళు అనటం చిన్ననాటి నుంచి విని ఉన్నాను. అందుకే తిన్నాను. కానీ కమ్మరి వంటలో అంతా కమ్మరి వాసనే. అందరూ నవ్వారు. గోవిందరాయ్ నుంచి అల్లా మంత్రోపదేశం స్వీకరించాను. కుఠీలో ఉల్లిపాయలు వేసిన ఆహారం వండబడింది. కాస్త తిన్నాను. బారానగర్లోని మణిమలిక్ ఉద్యాన గృహంలో ఒకసారి కూర తిన్నాను. కానీ అదో మాదిరి వెగటు పుట్టింది. తరువాత కామార్పుకూరుకు వెళ్ళినప్పుడు రామ్లాల్ తండ్రికి, అయ్యో వీడు ఎవరు పడితే వారి ఇంట్లో తింటున్నాడే, వీణ్ణి జాతి బహిష్కరణ చేస్తారేమో అన్న భయం పట్టుకుంది. అందుచేత అక్కడ ఎక్కువ రోజులు గడపలేకపోయాను. తిరిగి వచ్చేశాను. ఆహారం ఆచరణ విషయంలో సరైనది ఏది అన్న విషయం గురించి వేదాలు పురాణాలు చెప్పి ఉన్నవి. వేదాలు పురాణాలు వేటిని అశుద్ధాలని నుడివి విడనాడమంటున్నవో వాటిని తంత్రశాస్త్రాలు మంచివని పేర్కొంటున్నాయి. ఆహా, ఎటువంటి స్థితులు గడిచిపోయాయి. ఆకాశాన్ని పాతాళాన్ని తాకేట్లు నోరు తెరిచి అమ్మా అని పిలిచేవాణ్ణి. వల విసిరి చేపను పట్టుకునే విధంగా అమ్మను లాక్కొచ్చేట్లుగా భావించేవాడను. ఒక పాటలో ఇలా ఉంది. ఓ కాళీమాయి, నిన్నీ మారు మృంగుదునే, నా జనన గ్రహరాశి నీ గండమ్మనినారే. ఆ రోజుల్లో ఒక పిచ్చివాడిలా అయిపోయాను. అంతటి మనోవ్యాకులత. నరేంద్రుడు పాడనారంభించాడు. వెర్రివానిని చెయ్యవే నీ ప్రేమలోన, పిచ్చివానిని చేయవే ననుగన్న తల్లి. పాట వింటూ ఉండగానే శ్రీరామకృష్ణులు మరలా సమాధిమగ్నులైనారు. బాహ్య చైతన్యం కలిగాక ఉమాదేవి తల్లి అయిన గిరిరాణి మనోభావనను ఆరోపించుకొని ప్రేమోన్మాదిలా ఆగమని పాటలు పాడారు. మాయమ్మ ఉమ నాకు మనసిచ్చి చెప్పు, నేనడుగు విషయముల విశదంబుగాను. పాట పూర్తి కాగానే శ్రీరామకృష్ణులు భక్తులతో, నేడు మహాష్టమి కదా, అమ్మ వచ్చింది, అందుకే నాలో ఇంత భావావేశం పొంగుతూ ఉన్నది అన్నారు. కేదార్, ప్రభు మీరే ఇక్కడికి ఏతించారు, మీరు జగజ్జనని వేర్వేరా ఏమిటి? భావ పారవశ్యంలో శ్రీరామకృష్ణులు పాడసాగారు. ఆ పాట భావం, సఖీ, ఎవరి కోసమైతే నేను వెర్రివాడిని అయ్యానో అతడిని పొందలేదే. శ్రీరామకృష్ణులు పాడుతూ ఉన్నారు. విజయ్ హఠాత్తుగా హరిబోల్ హరిబోల్ అంటూ లేచి నిలబడ్డాడు. శ్రీరామకృష్ణులు విజయ్తోనూ మిగిలిన భక్తులతోనూ భక్తి పారవశ్యంలో నృత్యం చేశారు. పాట పూర్తి కాగానే అందరూ కూర్చున్నారు. అందరి దృష్టి శ్రీరామకృష్ణుల మీదే ఉంది. సంధ్యా సమయం కాబోతూ ఉన్నది. శ్రీరామకృష్ణులు భక్తులతో మాట్లాడసాగారు. వారి యోగక్షేమాలు విచారిస్తున్నారు. కేదార్ చేతులు జోడించుకొని వినమ్రంగా శ్రీరామకృష్ణులతో ఏదో చెబుతున్నాడు. నరేంద్రుడు, చునీలాల్, సురేంద్రుడు, రామ్, మా, హరీష్ శ్రీరామకృష్ణుల ప్రక్కన కూర్చొని ఉన్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు శుకదేవుడు బ్రహ్మర్షి అని చెబుతూ, బ్రహ్మర్షి అంటే మూర్తీభవించిన జ్ఞానమూర్తి అని, శుకదేవుడు అటువంటి జ్ఞానమూర్తి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సహజానంద స్థితి ఏర్పడితే అప్రయత్నంగానే మత్తు కలుగుతుందని, మధువు పుచ్చుకోవలసిన అవసరమే ఉండదని చాలా చక్కగా తెలియజేశారు. ఇంకా ఆధ్యాత్మిక జీవితంలో వివిధ స్థితులలో ఉన్నప్పుడు వారి ఆహారం ఆచరణ విషయంలో ఎటువంటి మార్పు కలిగేదో అది కూడా తెలియజేయడం జరిగింది. రామకృష్ణుల వారు ఒక స్థితిలో ఎటువంటి వ్యాకులత చెందేవారో అమ్మా అని పిలుస్తూ జగజ్జననిని దర్శించుకోవడానికి ఏ విధంగా వ్యాకులత చెందేవారో చక్కగా వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.